నమస్తే, welcome to DY news.
Medak parliament BJP అభ్యర్థి రఘునందన్ రావు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ ఆశాభావం వ్యక్తం చేశారు. శుక్రవారం రోజు మెదక్ జిల్లా కార్యాలయంలో మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారు మాట్లాడుతూ గత 3 నెలలుగా మెదక్ నియోజకవర్గంలో కార్యకర్తలు అవిశ్రాంతంగా కష్టపడటం వల్ల ఈరోజు మంచి రిజల్ట్స్ రాబోతున్నాయి. మెదక్ పార్లమెంట్ ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో భారీ మెజార్టీ మన బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గారికి రాబోతున్నటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతుంది. గత 3 నెలల నుంచి కష్టపడినటువంటి కార్యకర్తల కృషి వలన భారీ మెజార్టీతోని మెదక్ ఎంపీ సీట్లు కైవసం చేసుకోబోతున్నామని కష్టపడుతున్నటువంటి ప్రతి కార్యకర్తకు నాయకుడికి మెదక్ జిల్లా పక్షాన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎంఎల్ఎన్ రెడ్డి శ్రీనివాస్, కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు కాశీనాథ్, సీనియర్ నాయకులు వేల్ముల సిద్ధరాములు, జిల్లా ఉపాధ్యక్షులు టి శ్రీనివాస్ గౌడ్, మండల అధ్యక్షులు ప్రసాద్, ప్రభాకర్, రాములు, రాజు, భాను, రంజిత్ రెడ్డి, చంద్రశేఖర్ మొదలగు వారు పాల్గొన్నారు.
3 నెలల నుంచి మెదక్ నియోజకవర్గంలో కార్యకర్తలు అవిశ్రాంతంగా కష్టపడడం వలన ఈరోజు మంచి రిజల్ట్స్ రాబోతూ ఉన్నాయి. మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో భారీ మెజార్టీ మన బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గారికి రాబోతూ ఉన్నటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. గత 3 నెలల నుంచి కష్టపడ్డటువంటి కార్యకర్తల కృషి వలన భారీ మెజార్టీతోటి మెదక్ ఎంపీ సీట్ను కైవసం చేసుకోబోతున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి కష్టపడ్డటువంటి ప్రతి కార్యకర్తకు, నాయకునికి మెదక్ జిల్లా పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.